చలో మా ఆంటీ వచ్చేసింది నైట్ వేసుకొని. ఇప్పుడు తింటూరు ఆ పిల్లలకు అమ్మకి ఏమైనా అయ్యిందనుకో ఉప్మా తిని ఈడికెళ్ళి కొడితే డైరెక్ట్ మీ అమ్మగారి ఇంట్లో పోయి పడతావు, అర్థమవుతుందా? ఇప్పుడు 10:47 ఈ టైంలో దయ్యాలు తింటాయి, మనుషులు తినరు. సరే తినిగా పెట్టుకున్నావా, తిను తిను ఇక తిను.
నా ఇజ్జత్ అంతా తీసాక ఇంకేం తినాలి చెప్పు.
సరే ఆంటీ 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 ఆంటీ. లయా ఏం చేస్తున్నావు లయా?
ఉప్మా చేస్తున్నా.
ఉప్మా చేసుడేంది లయా ఇంత నైట్లా? అయినా పొద్దుగాల ఉప్మా, మధ్యాహ్నం ఉప్మా, నైట్ ఉప్మా, 3 పూటలు ఉప్మా. ఏం కూరలు వంటలు ఏం రావు అవే. అందుకే అంటారు అసలు Love Marriage చేసుకోదు ఏం చేసుకోదు అని. కానీ అది ఆఫర్ ఇచ్చినవే నువ్వు అసలు. వా
కరా
ఏంది?
కనిపిస్తుందేడా? ఫ్రిడ్జ్లో ఏమన్నా కూరగాయలు కనిపిస్తున్నాయా?
అయితే పోయి మండికి పోయి తీసుకురావాలి మళ్ళీ ఇంట్లో వండుకునే బదులు.
మండికి పోయాల్సింది బాధ్యత నీది.
అదే ఒక బాధ్యత.
10 రోజులు
Love Marriage చేసుకుంటే ఇట్లనే ఉంటుంది, నాటకాలు పడుకుంటా.
నువ్వు వీడియోలోకి
పోయి మండికి పోయి తీసుకురావచ్చు కదా. మంది మంది ఇంట్లో అలా పోయి అరేంజ్ మ్యారేజ్ చేసుకుంటే పెళ్ళం పోయి తీసుకొని వస్తుంది. నువ్వు పందిలాగా Love Marriage చేసుకున్నావని
అవునా? మండి పక్కకుందో 2 కిలోమీటర్ల దూరం ఉంది. బండి వస్తే నేనే పోయేదని.
ఏడున్నా కూడా
నీకు వచ్చు కదా, నువ్వు పోవచ్చు కదా. 10 రోజుల నుంచి కూరగాయలు తీసుకొస్తలేవు, నీకు ఉప్మానే పెట్ట.
ఈ ఉప్మా తినాలంటే ఇప్పుడు ఆ ఉప్మా నాన్న చేస్తుంది అంటే అది చూడు, అడ్డమైన ఉప్మా చేసింది, ఎట్లా పాడైంది చూడు.
ఏమైంది? మంచిగానే ఉంటుంది తిను,
ఒక మ్యాగీ ఒక ఉప్మా తప్ప ఇంకేం రాదు. ఆ మ్యాగీలో నీళ్ళు పోయాలి, మ్యాగీ వేసి ఉడకబెట్టాలి. ఈ ఉప్మాలో నీళ్ళు పోయాలి, ఉప్మా రవ్వ వేసి ఉడకబెట్టాలి, అంతే.
బాగుంది తిను, సూపర్ ఉంటుంది.
వండనికే రాదని చెప్పు నీకు. ఏం కర్మరా బాబు.
నువ్వు కూరగాయలు తెస్తలేవు, నా బాధ అది. అందుకోసం నీకు ఉప్మా చేసి పెడతా 3 పూటలు.
పిల్లలు చూడు ఆకలై బిస్కెట్లు తింటున్నారు. లయా ఎంతసేపు లాగా తీసుకురా జల్దీ. చేసేదే పనికి మళ్ళీ ఉప్మా అంటే మళ్ళీ ఎంత లేట్ చేస్తాడు. ఇప్పుడు తింటూరు ఆ పిల్లలకు అమ్మకి ఏమైనా అయ్యిందనుకో ఉప్మా తిని ఈడికెళ్ళి కొడితే డైరెక్ట్ మీ అమ్మగారి ఇంట్లో పోయి పడతావు, అర్థమవుతుందా? తినమ్మ ఎట్లుంది చెప్పు,
మీరేంద్ర అట్లా చూస్తారు? దాన్ని కుసా తిందుపిస్తా కానీ
ఎట్లుంది? గలీజ్ ఉంది కదా, వామిటింగ్ వస్తుంది కదా. ఏ తప్పదమ్మా తినాలే మనం అంతే. దీన్ని చేసుకున్నందుకు, Love Marriage చేసుకున్నందుకు.
బాగానే
బాగానే ఉందంట మళ్ళీ సపోర్ట్ ఒకటి. ఎట్లుంది లయ మస్తుంది కదా. అలా తినబెట్టు, పిల్లలకి తినబెట్టు, పందిలాగా మళ్ళీ వేసుకుంది వచ్చింది కాక ఒక్కదానే తింట్లో పిల్లలకి తినిపించకుండా తినబెట్టు.
ఏ కాలుతుంది ఆగుజరా తినిపిస్తా కానీ.
అశ్విగా తినబెట్టు, ఆకలి అవుతుందంట.
గగన్ దానమ్మా, గగన్ ఇక్కడ రా.
అవి చూసినా వాళ్ళకు కూడా నచ్చలేదే. తినబెట్టు, ఒక్కసారి తినబెట్టు. నీది నచ్చితే మాత్రం వాళ్ళు తింటారు. తినరా అశ్వి తిను, అశ్వి తిను తిను, పెట్టే నోట్లో పెట్టామా తినరా. చూసినా వద్దంట, ఆనికి పెట్టు, ఆనికి పెట్టు, గగన్ గానికి పెట్టు.
గగన
గగన్ గారు కూడా వద్దంటాడు. చూసినా ఎట్లుంటుందా, గలీజ్ ఉంటుంది కదా అమ్మ చేస్తే. ఎట్లుంటుంది ఎట్లుంటుంది చెప్పు, ఎట్లుంటుంది చెప్పు, ఎట్లుంటుంది చెప్పు, చెప్పు చెప్పు, ఇక్కడ చూసి చెప్పు పై ఎట్లుంటుంది.
గణేష్ ఉంటుంది, గణేష్ ఉంటుంది.
తప్పు చేసినా కదా Love Marriage చేసుకుని నేను కదా, తప్పు చేసినా కదా.
చేసుకుంటా.
చూసినా వానికి కూడా అర్థమైంది తప్పు చేసినాను.
ఆహా, నువ్వు చేసిందే కాక అన్ని కూడా నేర్పిస్తున్నావు అన్ని.
మళ్ళీ ఆనికి చూడే మంచి అరేంజ్ మ్యారేజ్ చేసి పెద్ద గ్రాండ్గా యువరాణిని తీసుకొచ్చి చేస్తాను, నువ్వు టెన్షన్ పడక. అరే నీ
అప్పుడు కోడలు వచ్చి తంతుంది నిన్ను పట్టు.
తినురు జల్దీ తినురు.
నువ్వేం తింటావు?
నాకు వద్దే వద్దు, ఉపాసం వండుకుంటేనే తల్లి. పో బాయ్. చలో మా ఆంటీ వచ్చేసింది నైటీ వేసుకొని.
ఆంటీనా?
మరి నైటీ వేసుకుంటే ఆంటీ, నైటీ ఆంటీ సింక్ అయిపోయింది. ఈ నైటీతోని పిల్లలు బాత్రూమ్ పోతే అలా ముడ్డి తుడుస్తుంది, చీమిడి తుడుస్తుంది, గిన్నెలు తుడుస్తుంది. అన్నం వేసేటప్పుడు గిన్నె క్లీన్ లేదంటే ఆ గిన్నె నైటీతోనే తుడిచి మళ్ళీ నాకు అన్నం పెడుతుంది. ఈ నైటీలో ఎవడు కనిపెట్టిండో వానికి దండం రా నాయన.
ఇప్పుడే వేసుకున్నా నైటీ, పని చేసేటప్పుడు కంఫర్టబుల్గా ఉంటుందని.
ఇగో పని చేసుకోవడానికి మా లయ చూడు, నైటీ వేసుకొని మేకప్ చేసుకొని లిప్స్టిక్ పెట్టుకొని అవన్నీ వేసుకొని పని చేస్తుంది.
ఏ మేకప్ వేసుకోలే, మేకప్ వేసుకోలే బాబు, జస్ట్ ఫేస్ వాష్ చేసుకొని వచ్చిన.
ఇగో డ్రెస్ వేసుకొని మంచిగా ఉంటే, లేదంటే చీర కట్టుకుంటే ఒక అమ్మాయిలాగా ఒక మంచి
ఓడైనా చీర కట్టుకొని గివి పాష్ పని చేస్తాడా?
నేను నిండుతనం ఆడపడుచులాగా కనిపిస్తారే. ఈ నైటీలు వేసుకుంటే నిజంగా చెప్తున్నా కదా, ఆంటీలు అయిపోతారు. అందుకే కింద కామెంట్లు పెడతారు, అన్నయ్య నువ్వు ఎంత చిన్న పిల్లగాను అనేసి. నాకు అట్లా అంటుంటే ఎంత బాగుంనిపిస్తుందో తెలుసా. Aunty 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 aunty. సరే సరే, ఇప్పుడు ఏం చేస్తున్నావు? ఇక మొత్తం కడిగేస్తుంది ఇదంతా. గిన్నెలు కూడా, గిన్నెలు ఉన్నాయా?
ఇన్ని గిన్నెలు, ఇన్ని గిన్నెలు ఉన్నాయి,
నల్ల బంద్ చేసే సౌండ్ బాగా జర్రు అంటుంది. గిన్నెలు ఉన్నాయి, గిన్నెలు తోమేసి.
ఇన్ని గిన్నెలు ఉన్నాయి, ఇవి అన్నీ తోమేసేయాలి.
నిజం చెప్పులాయా, నేను వీడియో తీస్తే అన్నందుకు నువ్వు తోముతున్నావు, లేదంటే అమ్మ తోముతుండే, అంతే కదా.
కరెక్టే. నేను ఎడదో
మరి అదే కరెక్టే అని చెప్తున్నా కదా. లయా లైట్ ఆన్ చేసుకుని ఏం చేస్తున్నావే? వాయమ్మో, ఏంది టైం ఏమవుతుంది? 10:47. మాకేమో ఉప్మా రవ్వ పెట్టి నువ్వేమో ఏంది ఇది పన్నీర్ బిర్యానా? పన్నీర్ బిర్యానీ మాట్లాడనీకే కూడా వస్తలేదు. ఎట్లా ఆర్డర్ పెట్టుకున్నావే అసలు?
ఫోన్లో
కాదు, ఏడికెళ్ళి తెచ్చుకున్నావు? ఎట్లా తెచ్చుకున్నావు? పైకి ఎట్లా వచ్చింది?
పైన బుట్టేస్తే ఆడేసింది పైకి.
వాయమ్మా, మేమేమో రవ్వ ఉప్మా తినాలే, నువ్వేమో పన్నీర్ బిర్యానా. ఎట్లున్నావే నువ్వు?
సడన్గా క్రేవింగ్ వచ్చింది అంతే.
అయితే అందరికి పెట్టొచ్చుగా, అందరం తింటే అయిపోతుండే కదా.
నువ్వు వండుకున్నావు, ఎట్లా లేపాలి చెప్పు?
వాయబ్బా, ఎంత హుషారున్నావే. పిల్లలకన్నా పెడుతున్నా, అవే ఒక్కదానివే తింటున్నావే బర్రెదానా.
నాకేం వద్దు, నువ్వు తిందురా, నువ్వు తిందురా, నాకేం వద్దురా, నాకేం వద్దు పో.
సరే సరే తిను. ఈ టైంలో ఎవరు తింటారు తెలుసా? దయ్యాలు తింటాయి. అయ్యో టైం చూడు 10:47. ఈ టైంలో దయ్యాలు తింటాయి, మనుషులు తినరు. సరే తిని ఇక, పెట్టుకున్నావా తిను తిను ఇక తిను.
నా ఇజ్జత్ అంతా తీసాక ఇంకేం తినాలి చెప్పు?
సరే తిను. అసలు లైట్ ఆన్ చేసి ఏం చేస్తున్నావు అని డౌట్ వచ్చింది నాకు. సరే సరే తిను తిను. దయ్యానివే నువ్వు, దయ్యానివి. పిల్లలు కూడా లేచిరు.
దానికి కూడా తినిపిస్తుందా? ఒక్క బుక్క, ఒక్క బుక్క తిందురా ప్లీజ్.
నాకేమొద్దు తిను. ఏమొద్దమ్మా నీ ప్రేమ చల్లకుండా తిను. దయ్యాలు తింటే ఈ టైంలో రాత్రి 11 గంటలకు 12 గంటలకు దయ్యా ఎట్లయినా దయ్యానివే నువ్వు, రాక్షసి నువ్వు.
11 అయింది, ఏం 2 3 కాలే.
తిను.